నమస్తే. ప్రజెంట్ అయితే జూబ్లీహిల్స్ అడ్డ మీద ఉన్నాం మనము. అయితే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ తర్వాత నవీన్ యాదవ్ mlaగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా నిజంగా ఇది అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ త్రో బాల్ అసోసియేషన్కి సార్ ఇన్ఛార్జ్గా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగానే వాళ్ళ అకాడమీ నుంచి కానీ వాళ్ళు కొంతమంది సెలెక్ట్ అయ్యారు. అయితే తెలంగాణ స్టేట్ని రిప్రజెంటింగ్ చేయడానికి కేరళకి వెళ్తున్నారు. సో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం, వాళ్ళ ఫీలింగ్ ఏంటి, ఎన్ని రోజులు కష్టపడ్డారు, నేర్చుకున్నారు, సో ఎలా ఆడబోతారు అనేది అడిగి తెలుసుకుందాము. అందరికీ నమస్తే, హాయ్.
నమస్తే, హాయ్.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు తెలంగాణ నుంచి రిప్రజెంటింగ్ చేస్తున్నారు కదా, సో మీ ఫీలింగ్ ఏంటి, ఎలా ఉంది?
ఫీలింగ్ అంటే every year as usual team వెళ్తుంది తెలంగాణ నుంచి. I'm Telangana coach, my name is Pradeep.
Okay,
They are practicing from one month.
One month నుంచి ప్రాక్టీస్ చేశారు.
వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేస్తారు.
ఎవరెవరు మాస్టర్ కోచ్లు?
Coach Pradeep, captain.
ఈరోజు గత నెల క్రితం పిల్లల్ని బాగా ప్రాక్టీస్ చేయిస్తూ మా కమిటీ సభ్యులు జగన్మోహన్ గారు, Kiran and other committee members అంతా కూడా వాళ్ళకి బాగా మంచి ట్రైనింగ్ అందించినారు, కోచింగ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేసినారు. అండ్ మంచి, I hope you all are fit for the program, for the championship. I wish you all the best and I would like to announce the captains. Boys team నుండి నితిన్ అండ్ గర్ల్స్ టీమ్ నుండి Jyotsna.
Vaishnavi.
Please come forward. Jyotsnavi, please come forward. No captain ఇక్కడ. Wish you all the best. మీరు పార్టిసిపేట్ చేసి మంచి గేమ్ ఆడి సక్సెస్ అయ్యి తెలంగాణకి మంచి పేరు తీసుకురావాలి, కమిటీకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ I wish you all the best.
నుంచి నిజంగా రిప్రజెంటింగ్ చేయడం మామూలు విషయం కాదు. అది అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కలిసి కూడా మొత్తం టీమ్గా వెళ్తున్నారు. సో mla గారి ఆధ్వర్యంలో ఇది నిజంగా జరగడం చాలా సంతోషకరంగా ఉంది. సార్ కోచ్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు ఎలా మీరు రిప్రజెంటింగ్ కానీ ముందు భాగంగా ఎట్లా ప్రాక్టీస్ చేశారు?
ఇప్పుడు Telangana team 47th senior national throwball championship participate చేయడానికి కేరళ కొచ్చి ఎర్నాకుళం బయలుదేరుతుంది.
Okay,
So under the dynamic leadership of our beloved
Captain
captain మరో captain Nitin.
Nitin cap.
Jaishnavi.
ఇట్లా అటు సైడ్ అట్రా బేటా ఇట్లా.
Nitin is the captain for the team, for the men team, and Jaishnavi, women team captain.
గట్టిగా చెప్పు మామ.
Women team captain and gents
And men team captain.
ఇక్కడ ఇంకా కోచ్లు.
Yeah. Coach Pradeep.
అరే వాళ్ళకి ఖుషి పెట్టాలి.
Kiran organizer secretary. Vamsi. Vamsi, man, team manager.
చేస్తాడు అమ్మ.
Yeah.
ఏమైంది?
So team is going to participate in 47th Senior National Throwball Championship to be held at Kochi, Ernakulam from 27th to 31st of this month under the dynamic leadership of our beloved President Naveen Yadav Garu, MLA Garu, and our Chairman Sir Srisailam Sir.
okay.
We are conducted a coaching camp at LB Stadium and been continuously supported this event for since 10 years. After the formation of Telangana state, our beloved chairman Srisailam Yadav Garu and President Naveen Yadav Garu supporting Indian born throwball game since many days. So we are trying for the recognition of the sport since many years. But now under the leadership of our Srisailam Yadav Garu and Naveen Yadav Garu, our game will be promoted to next level. Hopefully, it will be included in the CM Cup, coming CM Cup. I hope our Srisailam Yadav Garu will speak on this. Thank you.
Include చేద్దాము. ముందు రికగ్నైజ్ చేపిరి గేమ్ను. సీఎం దృష్టికి తీసుకుపోయి మీ mla గారికి చెప్పు, వినవా? మీ ఏ కార్యక్రమం చేసినా నేను ఫుల్ సపోర్ట్ ఉంటుంది మీరు అందరికీ, వినవా? మన టీం మంచి తెలంగాణకు మంచి పేరు తేవాలి. సీఎం కప్ కూడా మనం గెలవాలి.
For the first time mla గారు అయిన తర్వాత mla గారికి మంచి గిఫ్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మంచి గిఫ్ట్ ఇవ్వాలి.
తప్పకుండా మన పిల్లలు, మన captains, both the captains. I request Jaishnavi come better, come.
Sport chairman కూడా
Hi, నా పేరు జోష్నవి. సో ఈ త్రోబాల్ కెప్టెన్గా నేను నాకు వీలైనంత వరకు నేను టీం మెంబర్స్ని మంచిగా ఆడేలా చేస్తాను, and this was the one of the best opportunity. So తప్పకుండా మేము విన్ అవ్వడానికి ట్రై చేస్తాం.
ఓకే.
కన్ఫర్మ్ గా విన్ అయ్యి రావాలి. mla గారి పరువు నిలబెట్టాలి.
mla gift.
Gift గా.
తెలంగాణ.
Yeah,
hello, నా పేరు నితిన్ సాగర్. నేను 5 టు 7 ఇయర్స్ నుంచి త్రోబాల్ ఆడుతున్నాను. Thanks to నవీన్ యాదవ్ గారు. అండ్ చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు త్రోబాల్ టీమ్కి. Thank you very much.
కి నమస్తే, దండాలు. ఇవాళ అయితే గెటప్లో లేను కానీ ఓ తానికైతే వచ్చిన నుల్లా. మన లేడీస్ ఎందులో తగ్గరన్న విషయం అయితే జూబ్లీహిల్స్ గడ్డ మీద నిరూపించబోతున్నారు. ఎవరనుకున్నారు? త్రో బాల్ ట్రైనర్స్, అంతేనా? తెలంగాణని రిప్రజెంటింగ్ చేస్తూ వాళ్ళందరూ కూడా కేరళకి వెళ్తున్నారు. ఎస్, సో మరి తెలంగాణ ముద్దు బిడ్డలు అంటే నిజంగా ఆడబిడ్డలు మంచిగా అనిపిస్తుంది. మంచిగా నిజంగా వాళ్ళు ఎందులో తగ్గకుండా మంచిగా పోయి మంచిగా ఆడి మన తెలంగాణకి మంచి పేరు తేవాలని అయితే మంచిగా కోరుకుంటున్నా. మీ అందరికీ కూడా all the best, all the best. Jubilee Hills MLA గారి పేరు నిలబెట్టాలి. అలాగే మంచిగా కప్పు కొట్టి విజయం సాధించి తీసుకొని రావాలని అయితే కోరుకుంటున్నా. బరాబర్ మంగమ్మనే గుర్తుపెట్టుకోండి.